ఈ రోజు ప్రధాన దినపత్రిక వార్తలు చూద్దాం. సాక్షి దినపత్రిక, ఏడుకొండలవాడ ఎంత ఘోరం, ఎంత ఘోరం, ఎవరి నేరం ఇది, ఎంత పాపము ఇది. వైకుంఠ ఏకాదశి టోకన్లో జారీలో తొక్కిసలాట, ఆరుగురు మృతి, పదుల సంఖ్యలో భక్తులకు గాయాలు, కనీస ఏర్పాట్లు చేయకుండానే తరలిరమ్మనంటూ టీటీడీ పిలుపు. తిరుపతిలో టోకన్ల కేంద్రం వద్ద ఉదయం నుంచి పోటెత్తిన లక్షలాది భక్తులు, రాత్రి ఎనిమిదిన్నర గంటలకు ఒకసారి గేట్లు ఓపెన్, దూసుకెళ్లిన భక్తజనం, క్యూ లైన్ వివరాలు చేసి చేసిన అధికారులు, అడుగడుగున నిర్లక్ష్యం, ఫలితంగా తోపులాట, నలిగిపోయిన వృద్ధులు, చిన్నారులు, మహిళలు, రియా స్విమ్ హాస్పిటల్ క్షతగాత్రుల తరలింపు, భక్తుల ఆర్తనాదాలతో దద్దరిల్లిన ఆధునిక నగరం. ఈ మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంటుందన్న వైద్యులు. ఇక మరో ఇరవై ఏళ్ళు పవర్లోనే ఉండాలి, సీఎం సహా అంతా బాగానే పనిచేస్తేనే అది సాధ్యమవుతుంది. నేతలకు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ దిశానిర్దేశం. ఈ మంత్రులందరూ నెలకు ఒకసారి జిల్లాకు వెళ్ళాలి, ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రజలకు తీసుకెళ్లాలి. గాంధీ భవన్లో టీపీసీసీ రాజకీయ వ్యవహార కమిటీ భేటీ, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఈ సమావేశంలో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్రంలో మనం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా కేసీ వేణుగోపాల్, అదేవిధంగా దీపాదాస్ మున్షి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. అదేవిధంగా చూద్దాం, ఇక తెలంగాణలో కేఎఫ్ బీర్లు బంద్. ఇక కేఎఫ్ బీర్లు బంద్ అని మనకు ప్రధానంగా వచ్చిన వార్త చూద్దాం. ఎంత దారుణమైన పరిస్థితి, మందు ప్రియులకైతే ఇది జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక కేఎఫ్ బీర్లు బంద్ అంటే ఎట్లా ఉంటుందో చూడాలి, ఒకసారి చూద్దాం. ఒకసారి పూర్తి వివరాలకు వెళ్దాం. ఇక కే బేసిక్ ధరలు పెంచనందున తెలంగాణకు కింగ్ ఫిషర్ బీర్లు సరఫరా నిలిపివేస్తున్నట్లు యూబీ కంపెనీ ప్రకటన. స్టాక్ ఎక్స్చేంజ్లను ఇచ్చిన సమాచారంతో ఎక్స్చేంజ్ వర్గాలలో అలజడి. ఇక మన ప్రధానంగా వచ్చింది. ఇక పూర్తి వివరాలకు వెళ్ళే ముందు చూద్దాం ఒకసారి మళ్ళీ ఒకసారి. ఇక న్యాయవాది వెళ్ళొచ్చు, ఫార్ములా ఈ కేసు రేసులో కేటీఆర్ పిటిషన్ పై హైకోర్టు ఉత్తర్వులు. అయితే ఎలాంటి జోక్యం చేసుకోవద్దు. అదేవిధంగా చూద్దాం, ఈ విచారణ సమయంలో తన వెంట న్యాయవాదిని కూర్చొని ఇవ్వాలని కోరిన కేటీఆర్, దర్యాప్తు చేసే గదిలో పిటిషనర్ అధికారి మాత్రం ఉండాలన్న న్యాయమూర్తి, పక్కనే ఉన్న లైబ్రరీ గది నుంచి న్యాయవాది దర్యాప్తుకు వీక్షించవచ్చని వెసులుబాటు.